Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మా టాపిక్, బాస్ పక్కన లేకపోతే ఇది బాలయ్య బాబు స్థితి, దుస్థితి, ప్రస్తుత పరిస్థితి అని తల్లడిల్లిపోతున్నారు మన ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, పక్కన మెగాస్టార్ సైన్మా లేనిదే బాలయ్య సైన్మాని ఎవడు దేకడని. కెరీర్ ఆసాంతం ఇదే ట్రిక్తో బండి లాక్కొచ్చాడు బాలయ్య. మెగాస్టార్తో పోటీ అనే టాక్టిక్కే బాలయ్య బ్రహ్మాస్త్రం. మెగాస్టార్ సైన్మాకి పొరపాటున ఫ్లాప్ టాక్ వస్తే పక్కనున్న బాలయ్య సైన్మా పండగ చేసుకోవచ్చు అన్నమాట. ఒకవేళ మెగాస్టార్ సైన్మాకి హిట్ టాక్ వస్తే పక్క థియేటర్లోనే ఉండడం వల్ల ఓవర్ఫ్లోస్ అండ్ రిటర్న్ ట్రాఫిక్తో బండి లాగించేయచ్చు. అలా ఎటు చూసినా బాలయ్య బాబు బిజినెస్ సేఫ్ అన్నమాట. ఇక మెగాస్టార్ సైన్మా రెడీగా లేదంటే బాలయ్య సైన్మాని కొనే బయ్యర్ ఒక్కడు కూడా ఉండడనమాట. అది బాలయ్య బాబు మార్కెట్. సరిగ్గా ఇప్పుడు అదే జరిగిందనమాట. ఒక పక్క బాలా బోయల మాస్ కాంబినేషన్ అఖండం సీక్వెల్ అంటూ నానా హంగామా చేస్తూ, దీనికి three D version pan India అంటూ మామూలు డప్పు కొట్టలేదు అఖండంకి. తీరా చూస్తే ఈరోజు రేత్రికి తెలుగు స్టేట్స్లో ఇంకా కర్ణాటకలో ప్రీమియర్స్ పడతాయి అన్నా కూడా పట్టుమని పది టికెట్లు కూడా తెగలేదు ఏ థియేటర్లో కూడా. దీంతో పొద్దున్నుంచే తెలుగు స్టేట్స్లో అయితే చాలా షోస్ క్యాన్సిల్ చేసుకుంటూ వస్తున్నారు ఎగ్జిబిటర్స్. ఇక సాయంత్రం అయ్యేసరికి రెంట్లు కూడా రావని డిసైడ్ అయ్యి బయ్యర్స్ అందరూ పక్కకు తప్పుకోవడంతో ప్రొడ్యూసర్లే అఫీషియల్గా అఖండం ప్రీమియర్స్ని క్యాన్సిలింగ్ చేసేస్తున్నాం అంటూ చేసి పారదొబ్బారన్నమాట కామెడీగా. అసలు ఒక సీనియర్ మోస్ట్ హీరోగా చెప్పబడే బాలయ్య సైన్మా, అందులోనూ బోయపాటి సీక్వెల్ అంటూ ఊగిపోయిన సైన్మాకి రియాలిటీలో ఇదనమాట పరిస్థితి. యుఎస్ఏలో బుకింగ్స్ ఓపెన్ చేసి మూడు వారాలు అయినా కూడా తానా తందానా సందాలు కూడా పడలేదంటే కారణం పక్కన మెగాస్టార్ సైన్మా లేకపోవడమే. అదే మెగాస్టార్ సైన్మా ఉండుంటే అప్పులు చేసైనా సందాలు వేసుకొని ప్రెస్టీజ్ కోసమైనా బాలయ్యకి కలెక్షన్స్ చూపెట్టేవాళ్ళు నందమూరి కార్యకర్తలు. కానీ అదేమి లేకపోవడంతో వాళ్ళు కూడా బాలయ్య ఎవరో మాకు తెలవద్ అన్నట్టు సైడ్ అయిపోయారనమాట కామెడీగా. ఇక తెలుగు స్టేట్స్లో కూడా ప్రీమియర్స్ వేస్తున్నాం అని గవర్నమెంట్ దగ్గర ప్రత్యేకంగా ఆరు వందల రూపాయల జీవో తెచ్చుకున్నా కూడా టికెట్ కొనే నాదుడు లేకపోవడంతో ప్రీమియర్సే క్యాన్సిల్ చేసేశారు ప్రొడ్యూసర్లు. ఇట్లాంటి సిచ్యుయేషన్లో ఇక రేపు రిలీజ్ రోజు టికెట్ హైక్ పెట్టారంటే మార్నింగ్ షోకే డిజాస్టర్ అవడం ఖాయం ఈ అఖండం. ఎందుకంటే ఈ పరిస్థితుల్లో డిస్కౌంట్ ఇచ్చినా కూడా బాలయ్య సైన్మా టికెట్ కొనేలా లేరు జనాలు. అట్టాంటిది టికెట్ హైక్ అంటే అది సూసైడల్ మూవ్ కిందే లెక్క అనేది నిర్వివాదాంశం. అలా మొత్తానికి ఏదో అనుకుంటే ఇంకేదో అయ్యింది బాలయ్య అఖండం అని తీవ్ర ఆవేదనకి లోనవుతున్నారు మన ట్రేడ్ పండితులు. ఇక్కడ ఇంకో టెన్షన్ ఏమంటే, ఈ దయనీయ దుస్థితిని చూసి తన సైన్మాని ఏకంగా పోస్ట్ పోనింగ్ చేసేసి మెగాస్టార్ సైన్మాతో పాటుగా సంక్రాంతికి ఇరికించమని బాలయ్య ఎక్కడ గోల చేస్తాడో అని ప్రొడ్యూసర్లు ఇప్పటి నుంచే టెన్షన్ టెన్షన్ పడుతున్నట్టు సమాచారం. ఏది ఏమైనప్పటికీ బాలా బోయా కాంబినేషన్ అంటూ ఇన్నాళ్ళు ఇసుక నుంచి తైలం తీసిన బాలయ్యకి ఇక ఆ ఫ్యాక్టర్ కూడా పోయినట్టే. ఎందుకంటే ఈ అఖండం రిలీజ్కి ముందే డిజాస్టర్ అవడం ఖాయం అని నొక్కి వక్కానిస్తున్నారు ట్రేడ్ పండితులు. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.